ఫ్రెండ్స్, ఈ పాకాల ఆ, ఈ పాకాల చెరువును చూడడానికి కొంతమంది ఇక్కడ వచ్చిర్రు, వాళ్ళతో మాట్లాడదాం. ఫ్రెండ్స్, నీ పేరేం పేరు బ్రో?
శ్రీధర్.
శ్రీధర్, ఎక్కడి నుంచి వచ్చినావు?
ఖానాపూర్.
ఖానాపురం. ఎట్లా ఉంది ఇక్కడ పాకాల? నీకు నచ్చింది, స్పెషల్ నచ్చింది ఇక్కడ ఏముంది ఇక్కడ నీకు?
చెరువు చాలా బాగుంటుంది.
ఇంకా
ఇంకా పార్క్ ఉంటుంది లోపల.
ఏం పార్క్ ఏం పార్క్ ఉంది లోపల?
బ్యూటిఫుల్ పార్క్ ఉంటుంది.
ఆ, ఓకే,
ఉయ్యాల ఉంటుంది. అటు సైడ్ ఇట్లా వాగు పోతుంది, చాలా బాగుంటుంది.
బాగుంటది. అంటే ఇక్కడ పచ్చదనంగా మంచి వాటర్, ఆ క్లైమేట్ బాగుంటది.
క్లైమేట్
ఇంకా ఈ- ఇక్కడ ఇంకేమైనా డెవలప్ చేయాలనా?
ఒక రోడ్స్ డెవలప్ చేయాలి.
ఆ,
రోడ్స్ అనేది డెవలప్ చేసి కొంచెం నీట్గా ఉంటే చుట్టుపక్కల అంతా వచ్చినా కానీ చాలా మంది టూరిస్టులు వచ్చేటట్టు ఉండాలి.
ఆ,
ఇంకేంటంటే ఒక రోడ్స్ బాగా చేసి ఈ సైడ్స్ అంత చెత్త ఉండకుండా నీట్గా చేస్తే కొంచెం ఇంప్రూవ్ అవుతుంది, బాగుంటుంది, అందరికి నచ్చుద్ది.
బాగుంటది. ఇప్పుడు ఈచ్ వన్ పర్సన్ అక్కడ ఎంత తీసుకుంటున్నారు ఎంట్రీకి?
Forty.
Forty rupees.
Forty rupees. అది రీజనబుల్ ఏనా మీకు అనిపిస్తుందా?
ఇక అప్పుడు అంటే ఉండకపోయేది బ్రో.
ఆ,
ఇప్పుడు కావాలని పెడుతుర్రా, అది ఎట్లా పెడుతుర్రో తెలియదు.
ఆ,
కానీ అది లేకుంటే అప్పుడు అందరు వచ్చేటోళ్ళు. ఇప్పుడు మనీ కోసం చూసి కూడా ఎవరు రావట్లేదు.
రావట్లేదు. అవునంటారు.
ఉమ్.
అంటే ఒకప్పుడు ఈ ఇట్లా ఏం లేకున్నా కూడా చాలా మంది వచ్చేది. ఇట్లా టికెట్ పెట్టడం వల్ల రాకుండా పోతున్నారు సగం మంది అని మీ అభిప్రాయం, అంతేనా? అంటే ఇదివరకు మీకు ఇట్లా కూడా మీరు ఇదివరకు వచ్చినప్పుడు మరిపోయిల్లా పైసలు చేయబట్టి?
ఎప్పుడు పోలే కానీ పంపించేది. లోకల్ వాళ్ళకి ఫ్రీ ఇక్కడ.
ఫ్రీ ఫ్రీ పంపిస్తారు.
ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీగా పంపిస్తారు.
ఆ, బయట నుంచి అంటే వేరే దూరం ఊర్ల నుంచి వచ్చినప్పుడు
ఏ రివర్స్ ఇక మనీ మనీ తీసుకొని వెళ్తాం.
మనం తీసుకున్నాం. అంటే ఇక్కడ వీళ్ళు తీసుకునే ప్రైస్కి ఇక్కడ ఉన్న ఈ టూరిజం డెవలప్మెంట్కి ఏమైనా సంబంధం ఉందా, లేకపోతే ఓవర్ అనుకుంటుర్రా?
ఇక ఓవరే అనుకుంటున్నాను.
ఓవర్ అనుకుంటారా?
ఉమ్.
ఇంకా చేస్తే బాగుంటుంది అంటారే, అంతే కదా?
ఇంకా చేస్తే బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ పాకాల చెరువుకు సంబంధించిన టూరిజం అనేది ఆ టికెట్ ప్రైస్ కంటే ఆ రేంజ్లో లేదు, అంత ప్రైస్ తీసుకున్న అవసరం కూడా ఇక్కడ లేదు, ఇంత అంత డెవలప్మెంట్ చేసింది ఇక్కడ ఏం లేదు, అంత పా అంత శిథిలం అయిపోయింది అన్నట్టు మాట్లాడుతున్నారు. అయితే మనం కింద ఒకటి బటర్ఫ్లై పార్క్ ఉంది, దాంతోపాటు ఈ ఔషధ మొక్కలకు సంబంధించిన ఒక ప్లానెట్ ప్లాంట్ కూడా అక్కడ ఉంది. దాంతోపాటు కింద తుంగమందం తూము కింద వాటర్ రిలీజ్ అవుతా ఉంది. ఇప్పుడు ఆ అక్కడ కూడా ఎట్లా ఉంది, అక్కడ ఉయ్యాలలు, దాంతోపాటు ఆ చిన్న చిన్న బ్రిడ్జ్లు ఉన్నాయి కాలువ పైన, అవన్నీ చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ఇగో కట్ట కింది పోవడానికి ఇగో ఈ స్లోపు ఏర్పాటు చేసిర్రు. అయితే ఈ సీసీ ఈ సీసీ పోసి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. అది మళ్ళా మళ్ళా నిర్వహణ సరిగా లేకపోవడం వల్ల ఇది మొత్తం తేలిపోయింది, గుంటలు గుంటలు అయింది. అయితే ఇది దాదాపు వర్షాకాలంలో వర్షాలు పడ్డప్పుడు చెరువు నిండుతున్న ఆ, సమయంలో ఇక్కడ టూరిస్టుల తాకిడి చాలా ఎక్కువ ఉంటది. అప్పుడప్పుడే వర్షాలు పడుతూ ఉంటాయి, ఇంకా చల్ల చల్లని వాతావరణం, ఇక అన్ని వర్గాల ప్రజలకు ఇది చాలా ఆహ్లాదకరమైన వాతావరణ వాతావరణాన్ని అందిస్తది. కాబట్టి ఆ టైంలో ఎక్కువ వస్తారు. అప్పుడు వచ్చినప్పుడు ఈ కిందికి వెహికల్స్ ఎక్కువ వస్తాయన్నమాట. దాని కారణం ఏమైందంటే ఇక మొత్తం డ్యామేజ్ అయింది, నిర్వహణ సరిగా లేకపోవడం వల్ల. ఇది ఎప్పుడు ఈ స్లోప్ ఈ స్లోప్ తయారు చేసి ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం స్లోప్ తయారు చేసిళ్ళు. ఆ తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ సీసీ పోసిర్రు. సీసీ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఒక కింద చూసిర్రు కదా, మంచిగా ఉయ్యాలలు, ఆ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఆ సంబంధించిన ఆ చాలా ఎక్విప్మెంట్స్ అనేవి ఆడ ఏర్పాటు చేసిర్రు. ఈ పాకాల్లో కోతల బెడద ఎక్కువ ఉంటది. ఏ ఫుడ్ ఐటెం కనబడ్డా అవి మనం తినేదాకా డౌటే, మనకు నోట్లో పడేదాకా డౌటే ఉంటది. అవి ఏ మూల నుంచి వచ్చి అందుకొని పోతాయో తెలియదు. ఇక్కడికి వచ్చిన టూరిస్టులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇది కోతుల పట్ల. ఈ ముఖ్యంగా బైక్లు వేసుకొని వస్తున్న వాళ్ళ ఆ వాళ్ళ ఈ పై బైక్ ప్యాకెట్లో జిప్పులలో ఏం ఉంచొద్దు, అది ఓపెన్ చేసి పెట్టాలి. బైక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, బ్యాగులు ఓపెన్ చేసి పెట్టాలి. ఇగో ఈ తుంగమందం తూము వాటరు చాలా స్పీడ్తో బయటకు వెళ్తుంది. ఇగో ఈ తూమే పాకాల చెరువులో ఉన్న మొత్తం వాటర్ని గుంజేస్తుందట ఇది. అంటే లోపల నుంచి ఈ కాలువ తవ్వుకొని వచ్చి ఈ తూమును ఏర్పాటు చేసిర్రు. ఈ తూము పాకాల చెరువులో ఉన్న మొత్తం వాటర్ని బయటికి గుంజేస్తుంది. ఇగో రీసెంట్గా ఇక్కడ ఈ వచ్చిన టూరిస్టులకు ఈ ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ స్టే చేయడానికి కొన్ని ఏర్పాట్లు కూడా చేసిర్రు ఇక్కడ. ఇదే బిల్డింగ్, ఇది టెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటుంది కట్టి, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. అయితే కట్టిరు కానీ కొన్ని సంవత్సరాల పాటు దీన్ని వినియోగించలేదు. ఎవరన్నా ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చినప్పుడు లేకపోతే ఇంకేదైనా ఇలాంటి ఫంక్షన్స్ అయినప్పుడు ఇందులో దీన్ని వినియోగిస్తారు. ఈ మధ్య కాలం లోపల దుకాణం అయితే పెట్టిర్రు. దుకాణాలు ఎప్పుడో ఉండే, గతంలో ఉండే కా ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కట్ట పైన మస్తు చాలా దుకాణాలు ఉండే. ఇది సుక్క ముక్క అన్నీ దొరికేది ఇక్కడ. కానీ ఈ మధ్య కాలంలో తెలంగాణ వచ్చిన తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రూట్ మార్చింది. రూట్ మార్చి ఏమైందంటే కట్ట మీద ఉన్నటువంటి దుకాణాలు ఈ మందు గింద అంతా కిందికి పంపించిర్రు. అయితే కిందికి పంపించిన తర్వాత అక్కడ కొద్ది రోజులు నడిచినా కూడా క్రమక్రమంగా ఏమైందంటే ఇక్కడ టిక్కెట్లు పెట్టడం వల్ల క్రమక్రమంగా టూరిస్టులు తాకిడి తగ్గిపోయింది. ఏదైనా ఒక భార్యాభర్తలు లేదా లవర్స్ లేకపోతే చిన్నపిల్లలు వాళ్ళు మాత్రమే కట్ట టికెట్ తీసుకొని కట్టపైకి వచ్చి ఇక్కడ ఆహ్లాదాన్ని ఆస్వాదించి వెళ్తూ ఉన్నారు. ఇక లోపల అయితే దుకాణం ఈ మధ్యనే పెట్టినట్టున్నారు, కూల్ డ్రింక్స్ దుకాణం. అయితే ఇది ఈ ఏం పెట్టాలని ఇక్కడ భయపడతా ఉంటారు. సాయంత్రం ఆరు ఆరు అయిందంటే మొత్తం మూసేస్తారు. ఇది చాలా ఒక డేంజర్ ఏరియా అన్నట్టు ఒక పేరు పోయింది, కానీ అంత ఏం ఉండదు ఇక్కడ. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇగో ఇదే రూట్లో సీతాకోక చిలుకల పార్క్ అనేది ఉంటది. అంటే సీతాకోకల చిలుకలు అక్కడ ఆ ఎక్కువగా వాలే విధంగా కొన్ని చెట్లను అయితే ఏర్పాటు చేసిర్రు. అది మనం చూద్దాం. చూసిర్రు కదా ఎంత బాగుంది పాకాల చెరువు. ఇది ఈ చెరువును పర్యాటకంగా పట్టించుకోలేదు గత ప్రభుత్వాలు. తెలంగాణ వచ్చిన తర్వాతనైనా పరిస్థితి మారుతుందేమో అని అందరం అనుకున్నాము. కానీ అరకొర మాత్రమే ఇక్కడ డెవలప్మెంట్ జరిగింది.
ఇగో ఇక్కడ ఆఫీసు కట్టి లేదో, మంచినే కట్టిర్రు కానీ నిర్వహణ అనేది లేదు. కట్టిర్రు. ఇది ఏదో మ్యూజియం మ్యూజియం కావచ్చు ఇది. ఒకసారి లోపలికి పోదాం. ఇది ఏంటిది ఇది? ఇది చూద్దాం. ఏదో బోర్డు ఉంది ఇక్కడ. ఇది మ్యూజియమా మరి ఏంటిది ఇది? ఆవరణ వ్యవస్థ సేవలు, జీవ వైవిధ్య వనము కాదు కాదు ఇది దానికి సంబంధించింది కాదు. ఇది ఒక మ్యూజియం ఉన్నట్టుంది. ఈ మ్యూజియం కూడా కట్టిల్లు కానీ లోపల ఏం పెట్టలేదు. ఏం పెట్టకపోవడం వల్ల ఇగో టైల్స్ అన్ని ధ్వంసం అయిపోయినాయి. ఏం లేదు, ఈ అన్ని ఎట్ట ధ్వంసం అయిపోయినాయి అంటే తీటసాలే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి ఎంత ఆగం చేసి ఇగో అన్ని పగలగొట్టిర్రు. లోపల కూడా దారుణం చేసిర్రు. అసలు ఒక మంచి మ్యూజియం ఏర్పాటు చేసే ఉద్దేశం కొద్దీ ఇది పెట్టినట్టున్నారు. మేము మ్యూజియమా లేకపోతే మరి ఇంకేది? ఇది మంచి ఏదో మంచి ఉద్దేశంతోనే చేసిర్రు కానీ ఇది నిర్వహణ లేకపోవడం వల్ల, దీన్ని కాపు కాసే వాళ్ళు లేకపోవడం వల్ల ఇది అంతా ధ్వంసం అయిపోతుంది. చాలా బాగుంది ఇది, చాలా అడ్వాన్స్డ్ కట్టిలు కానీ ఇది దేనికి కట్టిరు అనేది తెలియదు. ఇక్కడ కొంచెం జెండా గద్దె ఏర్పాటు చేసినట్టున్నారు. జెండా గద్దె లేకపోతే పూలి కుండ ఏర్పాటు చేసిరు కానీ ఈ మధ్యలో ఆపేసిర్రా మరి ఏమైందో తెలియదు కానీ మొత్తం ధ్వంసం అయిపోయినాయి, ఆగం చేసిర్రు అంతా. ఇగో డబ్బులు వేస్ట్ ఇట్లా. మనం అప్పుడు సీతాకోక చిలుకల పార్క్ సైడ్ పోదాం. బాగా చేసిర్రు గత ఆరు ఏడు సంవత్సరాల క్రితము చాలా మంచి డెవలప్మెంట్ చేసిర్రు. కానీ తర్వాత నిర్వహణ అనేది ఇక్కడ లేదు. ఇక చెట్లు, ఇలాంటి చెట్లు కూడా మంచిగా పెట్టిర్రు. ఈ ఈ గడ్డి కోసేటోళ్ళు లేరు. ఎందుకు ఇట్లా చేస్తారో అర్థం కాదు ముచ్చట. ఇగో ఇక్కడ కూడా ఏదో కడుతుర్రు, ఇది ఏదో కడుతుర్రు కానీ మరి కడుతూ కట్టడి వరకే కానీ దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. అట్లయితేనే మంచిగా ఉంటుంది, టూరిస్టులు కూడా బాగా వస్తారు. కానీ ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే అంత గొప్పగా ఇక్కడ టూరిజంకు సంబంధించిన థింగ్స్ ఏమి చేయకున్నా కూడా దానికి మించిన టికెట్ ప్రైస్ తీసుకుంటారు అని ఇక్కడ పర్యాటకులు చెప్తుర్రు. చాలా మంది టికెట్ ప్రైస్ నలభై రూపాయలు, బైక్ ఇరవై రూపాయలు అట్లా పెట్టడం వల్ల ఇది చాలా మందికి టూరిస్టులకు నచ్చడం లేదు. నచ్చకుండా ఏం చేస్తారు అంటే బయట నుంచి బయటే అటు చూసేసి అటు అటు అట్లా కొద్దిసేపు ఉండేసి బయటనే కట్టపైన అటు ఉండేసి వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. మేము కూడా గతంలో వచ్చినప్పుడు ఏ టికెట్ ఏది లోపల ఏముందంటే టికెట్ పెడతామో చక్కగా ఏది చక్కగా లేదు, అందంగా ఉండదు, పాడు ఉండదు, పెట్టిరు కానీ ఏం డెవలప్మెంట్ లేదు, నీట్నెస్ లేదు, చెత్త ఎక్కడ చెత్త అట్లే ఉంది, ఎక్కడెక్కడ కూలిపోయినాయి, దీనికి టికెట్ ఎందుకు అనే ఒక కారణం చేత ఫ్రెండ్స్ ఇక్కడ ఒక మనకు ఒక కాలువ పైన ఒక బ్రిడ్జి కట్టి చిన్నది. ఇలాంటి బ్రిడ్జిలు మనం టీవీలలో చూసి ఉంటాం, టీవీలలో, యూట్యూబ్లలో, సినిమాలలో చూసి ఉంటాం. అలాంటిది ఇక్కడ కూడా ఒకటి ఏర్పాటు చేసిర్రు, అది చూద్దాం.
ఉంటుంది గట్టిగానే ఉన్నది. చూసిర్రు కదా, ఇక పాకాల్లో పోయేటట్టు కూడా కట్టిర్రు. మీరు రావాలి, చూడాలి, ఎంజాయ్ చేయాలి. నలభై రూపాయలు పోతే పోయినాయి కానీ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఎంజాయ్ చేయొచ్చు. ఇక మరి ఇగో ఇట్లా వాడి పోతే ఇదేదో తొవ్వున్నది, మరి అది పోతే అది ఎడిపోతుంది అర్థం కాదు. పోతే మరి లోపల ఏమైనా జంతువులు ఉంటాయా, ఏమైనా అటాక్ చేస్తే తెలియదు. ఇగో చూసిర్లా కింద కాలువ వాటర్ పోతున్నాయి, పైన బ్రిడ్జి. ఆహా ఎంత బాగుంది వాతావరణం, మస్తున్నది ఇక్కడ. ఈ నీళ్ళ సప్పుడు తప్ప ఏం సప్పుడు వినబడరాదు ఇక్కడ. మనం మాట్లాడుకున్నది కూడా మనం మనకి వినబడదు. ఇక రెండు పాయలు, ఆహా ఎంత అద్భుతంగా ఉన్నది. ఇట్లా ఇక మనం ఇక్కడికి వచ్చేసిన ఫ్రెండ్స్, ఇది బటర్ఫ్లై పార్క్ ఇది. ఇక మరి ఇది చుట్టూ ఇది ఇది కట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నారు, చుట్టూ జాల కట్టడానికి. అంతకుముందు ఈ జాల లేదు, ఇది బటర్ఫ్లై పా పార్క్ ఇది. అంటే మొక్కలు, పూల మొక్కలు పెడతారు అనమాట. పూల మొక్కలు ఉంటాయి లోపల. మరి దీనికి బటర్ఫ్లై పార్క్ అనే ఎందుకు పెట్టిరో తెలుస్తలేదు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే స్పెషల్గా ఇక్కడ ఈ సీతకోక చిలుకలను ఇక్కడ పెంచుతారా, లేకపోతే ఈ సీతకోక చిలుకలను ఆకర్షించేటువంటి మొక్కలు పెడతారా ఇక్కడ అనేది అనేది తెలుసుకోవాలి. చాలా మొక్కలు చూసారు కదా, అసలు ఈ మొక్కల్ని అసలు నేను ఎప్పుడైతే చూడలేదు. మంచి మంచి అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ పార్క్ని సీతాకోక చిలుకల పార్క్ అంటారు. సీతాకోక చిలుకలను ఆకర్షించే విధంగా అలాంటి మొక్కలను ఈడ పెట్టినట్టయితే తెలుస్తుంది. ఈ మొక్కలను అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇగో బటర్ఫ్లై ఆ డిజైన్ వచ్చేటట్టు ఇక్కడ సిమెంట్తో కట్టిర్రు. అంటే మొత్తానికి టూరిస్టులను టార్గెట్ చేసి ఇలాంటి ఏర్పాట్లు చేసిర్రు. బట్ నిర్వహణ లేదు సరిగా. నిర్వహణ లేకపోవడం వల్ల చాలా చెట్లు ఎండిపోయినాయి. చెట్లు పెట్టంగానే కాదు, ఎప్పుడప్పుడు నీళ్ళు పోయాలి, పురుగు పుట్ర పట్టకుండా కాపాడుకోవాలి. కొత్తగా అయితే ఏదో కడుతున్నారు, చూసిర్రు ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుంది. ఇంకంటే త్వరలో ఒక రెండు మూడు నెలల్లో ఈ పాకాల ప్రాంతం చాలా టూరిజం పరంగా చాలా అభివృద్ధి అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఓ ఇక్కడ ఏదో దొవ్విర్రు, ఇక్కడ అడుగుదాం. ఏడమ్మా ఇది నీళ్ళు పోసేదా? Okay okay.
ఆహా ఫ్రెండ్స్, ఇగో ఇది నీళ్లు పోసేదట. ఈ మనం అక్కడక్కడ టౌన్లలో, సిటీస్లో ఆ రోడ్ల మధ్యలో, కూడళ్ళ మధ్యలో కొన్ని నీళ్ళు ఇట్లా పైనుంచి పోసేటువంటి ఆ ఏర్పాట్లు ఉంటాయి కదా, దాన్ని మరి దీన్ని ఏమంటారు ఇంగ్లీష్లో తెలియదు కానీ ఇగో ఇక్కడ అది కట్టబోతున్నాడు తెలుస్తుంది. ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. బాగుంది. అంటే ఇంకా రాను రాను మంచి డెవలప్ చేసే సూచనలు అయితే కనబడుతున్నాయి. ఫ్రెండ్స్, మనం సీతకొక చిలకల పార్క్ అయితే చూసినాం. నెక్స్ట్ అటు ఇది ఔషధ మొక్కలకు సంబంధించినటువంటి ఒక ప్లాంట్ ఉంది ఆడ, అది కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఒకసారి చూద్దాం. ఫాలో కదా కదా. ఇగో సీతకొక చిలక డిజైన్ చేసిర్రు. ఈడ కూర్చుంటే ఇక సీతకు సీతకొక చిలక మీద కూర్చున్నట్టు ఉంటుందంట. అయితే అటు కూడా కట్టిర్రు కానీ ధ్వంసం చేసిర్రు. ఎవరో తీర్థసారిగా ఉన్నారు, వాళ్ళు మొత్తం కూల్చేసిర్రు. మంచిగా కా ఏర్పాటు చేయగానే కట్టంగానే సరిపోద్దని కాపాడుకోవాలి. కాపాడుకుంటేనే ఇలాంటివి ఉంటాయి. ఏదో గొప్ప కట్టినాం అంటే ఎట్లా నడుతుంది? అది ఏది ఉండదు, ఎవడు ఉంచాడు. అది ఇది ఇండియా, ఇది ఉన్నది ఉన్నట్టే అసలే ఉండదు. ఇగో ఏదో నిమ్మకాయ, బద్ద నిమ్మకాయ ఏదో దానిమ్మకాయ అంటారు కదా, అదే చెట్టు అది. ఇగో ఇది మద్ది చెట్ల వనం ఇది. ఫ్రెండ్స్ చూసిర్రు కదా, చూస్తురు కదా పాకాల ఎంత అద్భుతంగా ఉంది. ఎంత ఇక్కడ చాలా ఎండాకాలం చాలా చల్లగా ఉంటుంది. ఎండాకాలం సమయంలో ఈ పాకాలకు వస్తే మంచిగా ఆస్వాదించవచ్చు ఇక్కడ ఈ వాతావరణాన్ని, చల్లటి వాతావరణాన్ని. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ ఆ ఇక్కడ టూరిస్టులు కూర్చునే విధంగా ఇలాంటి బెంచీలను ఏర్పాటు చేసిర్రు. ఏదో ఐదు ఆరు సంవత్సరాల క్రితమే. కానీ ఏమైంది, ఈ వానకు తడిసినాయి, ఎండకి ఎండినాయి, ఇవన్నీ ఏమి శిథిలం అయిపోయినాయి. అంటే ఎప్పుడెప్పుడు కాపాడుకుంటుంటే, నిర్వహణ చేస్తుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇంత ఖర్చు పెట్టి చేసి వాటిని కాపాడుకోకపోవడం వల్ల ఎంత డబ్బు వృధా. చాలా బాగా అద్భుతంగా చేసిర్రు. ఇది తెలియదు, దీన్ని నిర్వహణ కరెక్ట్ ఉంటే ప్రజలు కూడా, టూరిస్టులు కూడా ఎక్కువ వస్తారు. ఇది లేక కరెక్ట్ లేకపోవడం వల్లనే ఇగో ఇట్లా మరుగున పడిన పరిస్థితి ఉంది. చాలా బాగా కట్టిర్రు. ఇది మద్ది చెట్టు అంటారు, దీన్నే మద్ది చెట్టు అంటారు, ఏరు మద్ది అంటారు దాన్ని.
ఫ్రెండ్స్, పాకాల అడవుల్లో ప్రతి చెట్టు ఒక వనమూలికే. అంటే ప్రతి చెట్టు ఏదో ఒక రోగానికి పనిచేస్తుంది. ఇక్కడనే కాదు, భూప్రపంచం మీద ఏ చెట్టు అయినా ఏ ఆకైనా ఏదో ఒక రోగానికి పనిచేస్తుంది. అదే అది ఏ రోగానికి పనిచేస్తుంది అనేది తెలుసుకోవడమే చాలా గొప్ప. పూర్వం మన దేశంలో ప్రతి చెట్టు గురించి, ప్రతి ఆకు అది ఏ రోగానికి పనిచేస్తుంది అనేది మన పూర్వీకులకు, ఆయుర్వేద వైద్యులకు తెలుసు. వేల ఏళ్ల క్రితమే చిన్న చిన్న సున్నితమైన ఆపరేషన్లు చేసినటువంటి చరిత్ర మన భారతదేశానికి ఉంది, మన భారతీయ సంస్కృతికి ఉంది. అయితే ముఖ్యంగా ఇగో ఇది ఇది ఔషధ మొక్కలకు సంబంధించిన పార్క్. ఇది అంటే ప్లాంట్ అన్నమాట. అంటే ఔషధ మొక్కలకు ఏ ఏ మొక్క దేనికి పనిచేస్తుంది అని ఇక్కడ స్పష్టంగా తెలిసే విధంగా ఇక్కడ శిలాఫలకాలను కూడా ఏర్పాటు చేసిర్రు. ఇక చూడుర్రి, ఇగో ఇది మిమిసోప్స్ అట, మిమిసోప్స్ ఎల్లింగి. దీన్ని పొగడ, తెలుగులో పొగడ చెట్టు అంటారు. ఇది దేనికి పనిచేస్తుంది కూడా ఇండియన్ మెడ్లర్, అంటే ఇది భారతదేశంలో పుట్టినటువంటి ఇది చెట్టు. ఇది ఫ్రూట్ వచ్చేసి ఆస్ట్రింజన్ బార్క్ యూరినరీ ట్రబుల్స్, అంటే మూత్రానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఉంటే ఈ ఈ చెట్టుకు ఈ చెట్టు అనేది ఈ చెట్టు ఆకులు లేకపోతే దాని తోలు తోడక అది ఉపయోగపడుతుంది. అంటే ఇట్లా ఏ చెట్టు దేనికి పనిచేస్తుంది అనేది స్పెషల్గా ఇక్కడ ఏర్పాటు చేసిర్రు. ఆ చెట్టు పెట్టిల్లు, ఆ చెట్టు ముందు ఇట్లా శిలాఫలకం ఏర్పాటు చేసిర్రు. చాలా మంచి థాట్ ఇది, చాలా మంచి పద్ధతి, మంచి పని ఇది. ఇలా వందల వందల మొక్కలు ఉన్నాయి, ఇవన్నీ అవే. ఇగో ఇది చూసిర్రా, ఇగో పగలగొట్టిల్లు. ఇట్లా పగలగొట్టాల్సిన అవసరం ఏమున్నది? దీన్ని ఉంటే అదే ఉండే. ఇది పగల ఎందుకు పగలగొట్టుకోదు? ఎవరో పగలగొట్టారు దీన్ని, గొడ్డలతోటో లేకపోతే రాయితోనో పగలగొట్టిల్లు. ఇది పగలగొట్టాల్సిన అవసరం ఏముంది? ఓ ఇట్లా ఉంటుంది, కాపాడుకోవాలి. ఇంత మనకు పూర్వము ఈ అన్ని మందులు ఎక్కడి, ఈ అలోపతి, హోమియోపతి, ఇలాంటి మందులు ఎక్కడి, అన్నీ మనం చెట్లతోటే మనం మన పూర్వీకులు చెట్ల రసాలు, చెట్ల ఆకులు తిని ఈ చెట్ల వేర్లకు సంబంధించినటువంటి వాడి వాళ్ళ రోగాలను నయం చేసుకున్నారు. ఇగో ఇది కలబంద, ఇగో అంతా అవే. నేను గతంలో ఒక్కసారి వచ్చినప్పుడు చాలా నీట్గా మంచిగా ఉంది. అన్ని మొక్కలకు అన్నికి అన్నిటికి సంబంధించిన వివరాలను ఈ శిలాఫలకాలపై కనబడేటట్టు మంచి నీట్గా ఉంది. కానీ ఇగో నిర్వహణ లేకపోవడం వల్ల అంత గడ్డి మొలిచింది. ఏ చెట్టు ఏంది, ఆ శిలాఫలకాలు అది ఆ వాటికి సంబంధించిన వివరాలు ఏం కనబడకుండా అయిపోయింది. ఇగో ఇది మంచి టూరిస్టులు వస్తే కూర్చోవడానికి చెట్ల మీద చెట్లను చెక్కి ఆ కుర్చీ లెక్క చేసినట్టు కనబడుతుంది కదా, ఇది కాంక్రీట్తో చేసిందే. ఇది ఎంత బాగా చేస్తే ఇగో పగలగొట్టిల్లు, ఎవడో పగలగొడితేనే ఇది ఇట్లా అయింది. పగలగొట్టిల్లు ఎవలగాడు ఎవడో బాగా పెట్టి పగలగొట్టాల్సిన అవసరం ఏముంది? ఇగో ఇది ఇంత గొప్ప ఈ పార్క్ ఇగో తాగడానికి తినడానికి స్పాట్గా మారింది. దీనికి కారణం ఎవరు? ఇక్కడ నిర్వాహకులే. ఆడ నలభై రూపాయలు టికెట్ తీసుకుంటారు, బండి ఆలో చేస్తే ఇరవై రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ టూరిస్టుల కోసం ఏర్పాటు చేసిన ఇలాంటి ప్లేసులలోనేమో ఇగో ఇట్లా తాగి తందనాలాడి ఎంత గలీజ్ చేస్తే పట్టించుకోరు. దేనికన్నట్టు ఇదంతా చేసి ఇంత ఖర్చు పెట్టి చేసి నీ పైసలు వేస్ట్ కదా. చూడు అగో ఇది వాటర్ నీటి కుండ ఏర్పాటు చేసిళ్ళు. నీటి కుండ అలా నీళ్ళు ఉంటాయి, చుట్టూ మొక్కలు ఉంటాయి, చాలా అద్భుతంగా ఉండే అప్పుడు చూసినా నేను. ఇదంతా అవే మొక్కలు, ఇవన్నీ చెట్లన్నీ అవే. ఏ చెట్టు ఏ రోగానికి పనిచేస్తుంది అలా దాని ఒక చెట్టు పెట్టిల్లు, దాని ముందు ఒక శిలాఫలకం పెట్టిల్లు, దాని మీద రాసిల్లు. అంటే ఇంత గొప్పగా పాకాల చెరువులో ఇంత గొప్పగా టూరిజం అభివృద్ధి చేసే ప్రయత్నం చేసిరు, కానీ నిర్వహణ లోపం వల్ల ఎంత ఆగమైపోయింది. ఫ్రెండ్స్ చూసిర్రు కదా పాకాల చెరువుకు సంబంధించినటువంటి ఈ టూరిజం పరంగానైనా ఈ చెరువుకు చరిత్రకు సంబంధించిన వివరాలు కూడా అన్నీ చెప్పడం జరిగింది. అయితే ఈ పాకాల చెరువు విస్తీర్ణము మొత్తము ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఈ పాకాల చెరువులోకి వచ్చేటువంటి నీ నీరు అనేది వర్ష ఆధారంగానే ఈ చెరువు నిండుతుంది. అయితే గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఈ పాకాల చెరువు చాలా నిరాధారణకు గురైంది. ఈ తెలంగాణ వచ్చిన తర్వాత అయినా ఇది బాగుపడుతుంది అనుకుంటే ఇది ఇంకా బాగుపడలేదు, దీన్ని ఇంకా బాగు చేయలేదు. ఏంటంటే ఈ ఆయకట్టు పాకాల ఆయకట్టు కింద ఉన్నటువంటి పొలాలను తడపడానికే ఇది పాకాల చెరువు ఉన్నట్లు భావిస్తున్నారు. కానీ టూరిజం పరంగా కూడా ఇంకా మరింత డెవలప్ చేస్తే ఇంకా అద్భుతంగా ఈ పాకాల అనేది ఇంకా చాలా చాలా ప్రసిద్ధిగాంచే అవకాశం ఉన్నది. అయితే ఈ మధ్య కాలంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం చొరవ తీసుకొని ఈ టూరిస్టులను ఆకర్ ఆకర్షించాలనే విధంగా చాలా థింగ్స్ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా ఇక్కడ అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. ఎవరైనా సరే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే మీరు ఎప్పుడైనా ఒక మంచి వాతావరణాన్ని ఎంజాయ్ చేయాలనుకుంటే పాకాలకు రండి, చాలా బాగుంది. ఇక్కడ ఫుల్గా వాటర్ ఉండి ఎప్పటికి ఉంటాయి. ఇప్పుడు ఇదివరకంటేనేమో ఒకటే పంటకు నీరు అందేది, ఇప్పుడు గోదావరి జలాలు కూడా ఈ పాకాల చెరువులోకి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు కూడా ఎప్పటికీ ఫుల్గా నీటు వాటర్ ఉంటుంది.
చుట్టూ పచ్చదనం ఉంటుంది. అదేవిధంగా ఈ టూరిస్టులకు ఎంజాయ్ చేసే విధంగా అటు రోప్వే ఒకటి, ఆ ఇంకా సీతాకోకచిలుక పార్కు, ఆ ఈ ఔషధ మొక్కలకు సంబంధించిన పార్కు, అదేవిధంగా ఈ అటవీ మంచెలు కూడా అన్నిటిని కూడా అభివృద్ధి చేయడం జరిగింది, ఇంకా చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఏరియాలో ఏదైనా మిస్టరీస్ కానీ, ఏదైనా అన్యాయం కానీ, ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మేము అక్కడికి వస్తాము, దాని గురించిన పూర్తి వివరాలను ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేస్తాము. దాంతోపాటు ఈ మీరు వీడియోలు చూస్తున్నారు కదా, ఈ మీరు చూసే వీడియోల పట్ల పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో మాకు చెప్పండి. మీరు ఇంకేమైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే కూడా ఇవ్వచ్చు. మీరు దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మేము మరిన్ని చేస్తానని కూడా మేము ప్రయత్నం చేస్తాం.